ఎస్ అల్లు అర్జున్ ఇన్సిడెంట్స్ రోజు రోజు ముదురుతోంది బికాస్ నిన్న ఎప్పుడైతే అల్లు అర్జున్ ఇంటి మీద దాడి జరిగిందో అప్పుడు మళ్ళీ ఇంకోసారి అంటే మొన్నటి వరకు కొంత కామ్ డౌన్ అయింది ఇంకా కేసు నడుస్తుంది కాబట్టి అందరు అనుకున్నారు ఇంకా పర్లేదు లే కేసు అదంతా కూడా నడుస్తుంది అని నిన్న సిపి ప్రెస్ మీట్ కావచ్చు ఆ తర్వాత ఏసీపీకి సంబంధించిన విష్ణు అనే ఆఫీసర్ ప్రెస్ మీట్ కావచ్చు ఆ తర్వాత నిన్న అల్లు అర్జున్ ఇంటి మీద దాడి కావచ్చు ఇవన్నీ మూడు ఇన్సిడెంట్స్ ఒకటేసారి జరిగేసరికి మళ్ళీ ఇంకోసారి ఈ వివాదం తెరపైకి అయితే వచ్చింది మనతో పాటు జాయిన్ అవుతున్నారు కరెక్టే కళ్యాణి గారు షీఈ్ యాక్టర్ అండ్ యాజ్ వెల్ యాజ్ ఎ సినీ ఇండస్ట్రీలో ఏ జరిగినా కూడా తొందరగా రెస్పాండ్ అవుతూ ఉంటారు యా కళ్యాణి గారు వెల్కమ్ అండి యా మ్యామ్ మీరు నిన్న చూసిండ్రు ఆ అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడి జరిగిన తర్వాత మీరు రెస్పాండ్ అయినరు కానీ చాలా మంది ఇంకా కూడా అంత ఓపెన్ గా రెస్పాండ్ అయిన పరిస్థితి లేకుండే అంటే మొన్న అల్లు అర్జున్ గారు ఎప్పుడైతే జైలుకి వెళ్లి వచ్చిర్రో ఐ మీన్ బెయిల్ కి సంబంధించి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎప్పుడైతే ఆ వచ్చిర్రో అందరూ పెట్టి ఇంటికి వచ్చిండ్రు కానీ ఈ ఇన్సిడెంట్ నిన్న దాడి జరిగిన తర్వాత చాలా తక్కువ మంది రెస్పాండ్ అయినరు ఏమైంది ఎందుకని యాక్చువల్లీ ఈ ఇష్యూ నేను చాలా బాధపడుతున్నాను ఒక ప్రాణం పోయింది ఇంకొక అబ్బాయి బతుకుల మీద కొట్టమిట్టాడుతున్నాడు వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ తను ఇంకా బ్రెయిన్ డెడ్ అని చెప్పారు మన సిపి గారు అలాగే మన సీఎం గారు కూడా అబ్బాయి చనిపోయాడు అన్నట్టుగానే మాట్లాడారు ఇవి విన్నే నేను కూడా ఆయన చనిపోయాడని అనిపి నేను ఊళ్ళో లేను యాక్చువల్లీ నేను వన్ మంత్ నుంచి నేను అవుట్ ఆఫ్ స్టేషన్ సో ఇప్పుడు ఏంటంటే నేను లేకపోతే నేను వెళ్ళి పలకరించే పరిస్థితి నాది వెళ్ళిపోతాను నేను ఎక్కడికైనా ప్రాబ్లం అమ్మాయిని కూడా పలకరించేదాన్ని వెళ్ళి కానీ నేను లేకపోవడం వల్ల ఊళ్ళో నేను వెళ్ళా వినడమే అవుతుంది ఈ సోషల్ మీడియాలో చూడటం సో ఇప్పుడు సోషల్ మీడియాలో ఆయన వెళ్ళి అందరూ పరామర్శిస్తుంటే నేను కూడా తిట్టుకున్నాను ఏంటి ఇప్పుడు పరామర్శించాల్సిన అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అందరూ ఎందుకు వస్తున్నారు ఇతనికి ఏమైంది ఇతన్ని అరెస్ట్ చేశారు అంటే చాలా మందిని అరెస్ట్ చేస్తారు చాలా మంది తప్పులు ఇతని తప్పు కూడా ఉంది అందులో తప్పు ఉంది అందరూ ఒప్పుకోవాలి బట్ అంత కావాలని చేసిన తప్పు కాకపోయినా తప్పు ఉంది కావాలని చేసిన తప్పు కాదు అది బట్ తప్పు అంటే కొంత వినలేదు అన్నది మన సీఎం గారు చెప్పిన వచ్చిన ప్రూఫ్స్ బయటకు వచ్చిన కొంచెం ఉంది కాబట్టి మనం దాన్ని సపోర్ట్ చేయడం అక్కడికి వెళ్ళాలని మనకి ఆ రోజు నేను వీటి బయలుదేరి వస్తున్నాను వచ్చాను ఊళ్ళోకి బట్ నేను వెళ్ళలేదు ఎందుకంటే వెళితే మనం కూడా అంతతో పరామర్శించినట్టు అవుతుంది ఒక ఫోటో వీడియో వస్తుంది కానీ నాకు అది కావాల్సింది కాదు మెయిన్ అబ్బాయి కోలుకుంటున్నాడు అనేది సంతోషం ఇంకా కోలుకోవాలి అబ్బాయి బాగా తిరిగితే సంతోషించాలి మనందరం కూడా తల్లి ఎలాగూ లేదు ఆ తల్లి తండ్రి కొంచెం ఇప్పుడు తండ్రి కొంచెం ఆనందపడతాడు ఈ బాబు అన్న కొంచెం ఇదైతే కానీ అల్లు అర్జున్ గారికి కొంచెం బాధ్యతగా ప్రవర్తిస్తున్నారా ఇప్పుడు లేకుండా ఏం మాట్లాడుతున్నారు అన్నది ఆ ప్రెస్ మీట్ లో కొంచెం ఆయన ఆవేదన ఏదో చెప్దాం అనుకున్నాడు కదా బట్ ఎక్కడో ఈ మిస్ఫేర్ అవుతుంది అది కొంచెం ప్రాబ్లం అయింది దానివల్ల వీళ్ళంతా వెళ్ళి ఇండస్ట్రీ అంతా కూడా ఆరోజు పలకించారు అరెస్ట్ చేశారు అన్యాయంగా అన్న ఫీల్ అయ్యారు ఆ తర్వాత జరిగిన ప్రెస్ మీట్ వల్ల కొంత వాళ్ళు కొంతమంది రియలైజ్ అయిపోయారు ఇతను కొంచెం ఏదేదో మాట్లాడుతున్నాడు అని ఇంకోటో ఇంకోటో ఇప్పుడు వెళ్ళరు ఎందుకంటే నేను ఎందుకు రెస్పాండ్ అయ్యానంటే వెళ్ళి చెప్తున్నా రేవతి వాళ్ళ అబ్బాయికి నేను సపోర్ట్ రేవతి వాళ్ళ అబ్బాయికే నా సపోర్ట్ అంతా కానీ అల్లు అర్జున్ గారు ఏ ఇండస్ట్రీ పర్సన్ కూడా ఆ ఇండస్ట్రీలో కొన్ని ఏదైనా జరిగినప్పుడు ఫస్ట్ నేను రెస్పాండ్ అవుతుంటాను ఒక్క ఇష్యూలోనే కాదు మీకు తెలుసు నాకేమనిపించింది అంటే ఇండస్ట్రీలో అంత అంత కృతీకర చర్యలు చేయకూడదు అని దానికి ఏమైనా ఉంటే శిక్ష ఆయన కోర్టులో ఉంది అవుతుంది కానివ్వండి శిక్ష పడాలి పడాలి ఎవరికైనా తప్పు చేస్తే నాకైనా మీకైనా ఇంకొకరికి శిక్ష పడాల్సిందే కానీ ఎంత హీరో అయినా శిక్ష పడాల్సిందే కానీ ఇలా ప్రతీకార చర్య చేస్తున్నారే బయట నుంచి విద్యార్థి రాయి ఇవన్నీ ఎందుకుంటాం ఇవన్నీ పని ఇందులో వీళ్ళు వచ్చి చెయ్యొచ్చు బట్ ఎలా ఆశ్రయించా అలా చేయండి ఇంటికి వెళ్ళిపోయి ఎర్ర కొట్టేసి చేయండి ఇది తప్పు ఇలాంటి దాడులు తప్పు భౌతిక దాడులు తప్పనేది సపోర్ట్ చేసేదాము ఇంకోటానికి కాదు ఇండస్ట్రీ తరఫున కూడా నాకు ఫీల్ అనిపించింది ఏ ఇండస్ట్రీలో ఆయన ఉన్నారు మేము ఉన్నాం అందరూ ఉన్నాం ఇంకొక రోజు ఇంకొకరి గురించి కూడా అవ్వచ్చు కదా ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా జరుగుతాయి కదా ఇప్పుడు మనం ఈ రోజుతోనే అయిపోయినా చెప్పడం సో ఇదంతా నాకు బాధ కలిగించిన విషయం సో నేను అందుకే రెస్పాండ్ క్విక్ రెస్పాన్స్ ఉంటుంది నాది నేను రెస్పాండ్ అయిపోయారు సో అలా రెస్పాండ్ అయ్యాను దానికి దానిలో నేనేదో నేను కూడా చెప్తున్నా అబ్బాయి చనిపోయాడు అనే విధంగా రేవంత్ రెడ్డి గారు సిపి గారు ఎస్సీ గారు వీళ్ళందరూ మాట్లాడి ప్రెస్ మీట్లు విన్నాను కాబట్టి అందులో చనిపోయారు బ్రెయిన్ అయింది అయిందని ఒకళ్ళు చెప్పారు రేవంత్ రెడ్డి గారు ఇద్దరు చనిపోయారు అని చెప్పారు తల్లిపోయినా ఇద్దరు శవాలుగా ఉన్నా కూడా పట్టుకుని వదలలేదు అని చెప్పారు ఇవన్నీ నాకు మైండ్ లో ఫీడ్ అయినాయి కాబట్టి నేను అట్లా మాట్లాడాను అంతేగాని ఆ స్వీట్స్ కోలుకోవాలని పూర్తిగా కోరుకున్నాను ఒకవేళ అబ్బాయి ఇంకా రెస్పాండ్ అవుతుంటే మాత్రం అబ్బాయి తొందరగా కోలుకోవాలి శ్రీరామ రక్ష నా మాటను వెనక్కి తీసుకుంటా ఆ విషయం ఎస్ యాక్చువల్లీ అంటే టీపి గారు నిన్న ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు కళ్యాణ్ గారు మీరు చూసారో లేదో యాక్చువల్లీ తను వస్తున్నట్టు ఇన్ఫర్మేషన్ లేదు పదో పదిహేను మంది థియేటర్స్ దగ్గర ఎప్పుడైతే సినిమా రిలీజ్ అవుతుందో అది కూడా ఒక పెద్ద స్టార్ కి సంబంధించిన సినిమా రిలీజ్ అయినప్పుడు జనరల్ పోలీస్ ప్రొటెక్షన్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే ఉంది అక్కడ అవునా నలభై మంది బౌన్సర్ లో వేసుకొని ఇంద్రా పార్క్ ఎక్కడ సంధ్యా థియేటర్ ఎక్కడ అక్కడ నుంచి ప్రజలకు వేవ్ చేసుకొని వస్తే ఏంటి పరిస్థితి ఎంత ట్రాఫిక్ జామ్ అయింది అయినా సరే తను ప్రెస్ మీట్ లో ఏం చెప్తున్నారు నేను ఏం చేయలేదు నేను ఏం చేయలేదు అని చెప్తున్నారు మంది వాళ్ళు అంటే అది తప్పండి అది తప్పు ఒక నేషనల్ అవార్డు అలాగే ఒక మంచి పవర్ఫుల్ స్టార్ అయి ఆయన పాన్ ఇండియా స్టార్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన సరైన గైడ్ లైన్స్ లేదంటారు నేను ఆయన లైన్స్ ఇచ్చేవాళ్ళు కరెక్ట్ గా లేరని నేను ఫీల్ అవుతాను ఎందుకంటే ఇప్పుడు అభివాదం చేయడం ప్రజల్ని వాళ్ళకి దగ్గర అవ్వడం వాళ్ళతో మమేకం ఇదంతా కావాలి ఆర్టిస్ట్ ప్రతి నిమిషం ప్రజల్లో ఉంటాం కానీ ఆయన లాంటి వ్యక్తి సడన్ గా బయటకు వస్తే చాలా అల్లకల్లో అవుతాయి అలాంటిది మనం మైండ్ లో పెట్టుకొని దాన్ని బట్టి ఈయన శాంతి భద్రతకి ఎప్పుడు కూడా భంగం కూడా ఆయన చూడాలి అలాంటి చేయాల్సింది ఈయన కొంచెం సరైన గైడ్ లైన్స్ లేకుండా మీరు వెళ్తే బాగుంటుంది బాబా అనే వాళ్ళ మాట వినేసి వెళ్ళిపోయారా ఇంకొకటి తెలియదు కానీ అది చేయకుండా ఉంటే ఇంత లేదు గొడవే లేదు అసలు ఇదే లేదు అక్కడే స్టార్ట్ అయింది మెయిన్ సో అల్లు అర్జున్ గారికి సరైన గైడ్ లేదని నేను ఫీల్ అవుతున్నాను అన్ని విధాలుగా అన్ని విధాలుగా ఇప్పుడు కూడా ప్రెస్ మీట్ లో కూడా అల్లు అరవింద్ గారు చూస్తున్నారు తప్ప ఆయన సపోర్ట్ చేస్తూ ఆయన మాట్లాడే పద్ధతిలో ఏ తండ్రి మాట కొంచెం విని కొనుకొని చేస్తే ఇంకా బాగుంటుందని ఫీల్ అండ్ నేను విన్న తర్వాత బట్ అది అయితే రాంగ్ అండి దాన్ని నేను పూర్తిగా ఖండిస్తాను అలా వెళ్లకుండా ఉండాల్సింది పెళ్ళు ఉన్నా కూడా కొంచెం ప్రికాషన్స్ ఉండి ఉంటే బాగుండేది ప్రికాషన్స్ లేవు సో అది అనుకోని ఇన్సిడెంట్ అనుకోని యాక్సిడెంటల్ ఇన్సిడెంట్ అది కానీ వాళ్ళ అయితే తేలేం కదా తప్పు లేదు ఎస్ ప్రెస్ మీట్ లో మొన్న పెట్టిన ప్రెస్ మీట్ లో కూడా నా తప్పు లేదు ఎస్ నేను ఖండిస్తున్నాను ఆ నా తప్పు లేకపోయినా సరే నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది అసలు నేను చేయని దానికి కూడా నన్ను బ్లేమ్ చేస్తున్నారు అన్నటువంటి మాట మాట్లాడినారు ఎప్పుడు అసెంబ్లీలో పూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి గారు కావచ్చు లేదంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కన్సర్న్ మంత్రి కావచ్చు మాట్లాడిన తర్వాత ఎగైన్ వెంటనే ప్రెస్ మీట్ పెట్టి వెంటనే మాట్లాడడం దానికి సంబంధించి మరి ఇంటి మీద దాడి జరిగింది అంటే లేక్ ఆఫ్ ఎవిడెన్స్ ఉందని ఫీల్ అయ్యారు బట్ ఎవిడెన్సెస్ ప్రూఫ్స్ అన్ని క్లియర్ గా ఉండేసరికి దొరికిపోయాడు ఈయన దొరికిపోయాడు ఇప్పుడు ఇప్పుడు ప్రజల్లో ఏముంది ఇతను తప్పు చెప్పాడు అన్న ఫీల్ వెళ్ళిపోయింది యాక్చువల్లీ అతనికి కూడా తెలియదు లేక్ ఆఫ్ ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఏముందిలే అనుకున్నాడేమో బట్ ఆయనకి నిజం లేదు ఒకటి మాత్రం నిజం ఎవరు కావాలని చేయరు ఆయన కూడా మంచి అబ్బాయి అట్లా చేసే వ్యక్తి కాదు అది మనం కన్సిడర్ చేయాలి బట్ ఇన్సిడెంట్ ప్రాణం కన్నా ఏది ఎక్కువ కాదు ఫేమ్ కన్నా కూడా ప్రాణం ఎక్కువ ఫేమ్ కన్నా ప్రాణం ఎక్కువ సో ప్రాణం గురించి ఆలోచిస్తారు తప్ప అదే మెయిన్ గాని ఫేమ్ కాదు ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఫేమ్ వచ్చిందా ఫేమ్ ఉందా అన్నది పక్కన పెడితే నిన్న దాడి చేసిందా నేను ఖండిస్తాను తప్ప ఆయన మాట్లాడే మాటలను వాటికి పెట్టుకుని నేను సపోర్ట్ చేయను ఎందుకంటే ప్రాణాయం ముఖ్యం ప్రాణమే అసలు అవసరం అక్కడ సో నేను ఊళ్ళో లేకపోవడం వల్ల నాకు కొంచెం నాకు కూడా గ్యాప్ వచ్చింది తర్వాత నేను చూశాను అయినప్పటికీ ఏది జరిగినా ఏమైనా కూడా ఇప్పుడు ఆ రేవతి అయితే వెనక్కి రాదండి వాళ్ళ అబ్బాయి కోలుకుంటే సంతోషపడతారు ఈ రెండే నేను చెప్పగలను ఇవి ఇది ఇంకా ఈ ఇన్సిడెంట్ కదా రోజు రోజుకి సీరియల్ అంటే ఒక సీరియల్ లాగా రన్ అవుతుంది ఇది కొంచెం ఈ సిరీస్ అట్లా కొంచెం స్టాప్ పడి ఫుల్ స్టాప్ పడి అల్లు అర్జున్ గారు కొంచెం ఆలోచించి బాధ్యతాయుతంగా ఏదో విధంగా కొంచెం ఇంకా మంచిగా ఎలాగో కోర్టులో ఉంది ఆయన బెయిల్ మధ్యంతర బెయిల్ లో ఉన్నాడు ఆయన ఆ బెయిల్ రద్దు అవుతుందా బెయిల్ తో ఉంటారా లేకపోతే తను ఏం చేస్తారు ఆ కేసు ఏమవుతుంది తర్వాత వాళ్ళు కేసు తీసేసుకుంటారా ఏం జరుగుతుందో మనం వెయిట్ చేయాలి మాత్రం డెఫినెట్లీ అంటే బెయిల్ మీద ఉన్న వ్యక్తి అట్లా మాట్లాడడం తప్పు అండ్ ఇవన్నీ కూడా మా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి అయినా సరే నేను ఏ తప్పు చేయలేదని చెప్తున్నారు కాబట్టి రద్దు చేయాల్సిందిగా కోరుతున్నారు ఏం జరగచ్చు అనుకుంటున్నారు కళ్యాణి గారు మేబీ తెలంగాణ పోలీస్ పోలీసు గట్టిగానే చేస్తున్నారు అందరి విషయాన్ని ఎలా చేస్తారు లేదని సీ చూడాలి మనం ఆ ఇండస్ట్రీ పర్సన్స్ కి ఎవరికైనా ఏదైనా అయితే వెంటనే రియాక్షన్ ఉంటే ఇది పెద్ద పర్సన్ పెద్దవారు కదా హీరో చేసారా అన్నది కాదు అక్కడ వాళ్ళు బాధ్యత ప్రవర్తించారు కాబట్టి ఇక ముందు బెయిల్ రద్దయిన ఆశ్చర్యపోకర్లేదు అలా మాట్లాడకూడదు మేబీ అది రూల్ ఉండొచ్చు మేబీ అది రద్దు అయిపోతే ఆయన మళ్ళీ మళ్ళీ ఎలా ఉంటుంది నాకు తెలియదు ప్రాసెస్ పోలీస్ అనుకుంటే ఏదన్నా జరుగుతుంది పోలీసు అనుకుంటే ఏదైనా చేస్తారు రేవంత్ రెడ్డి గారు సీరియస్ గా ఉన్నారు సో సామాన్యుని అరెస్ట్ చేయడం కాదు ఒక సెలబ్రిటీని అరెస్ట్ చేస్తేనే వాళ్ళకు కూడా వీళ్ళు పక్కా ఉన్నారు అని ఫీల్ వస్తుందని అనే విధంగా ఉన్నారు బట్ నేను బీజేపీ లీడర్ బీయింగ్ బీజేపీ లీడర్ నేను ఎలా మాట్లాడతాను అంటే ఇవన్నీ పక్కన పెడితే ఆ ఒక కొడంగల్లో యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి కాన్స్టిట్యూన్స్ నుంచి వచ్చిన రెడ్డి శ్రీనివాస్ ఆయన వెళ్ళి దాడి చేసి ఒక సెల్ఫీ వీడియో పెట్టి ఇలా అలా అని చెప్పడం వీళ్ళు ఫేమ్ కోసం చేశారు తప్ప నిజమైన బాధ్యతతో చేయాలి బాధ్యతతో చేస్తే ఏం చేయాలో అది చేయాలి ఎలా చేయాలి ప్రొటెస్ట్ అలా చేయాలి సో వీళ్ళ ఫేమ్ కోసం వెళ్ళి విరగొట్టడం అన్ని చేయడం ఇవన్నీ చేసినా సరే నాకు ఇక్కడ ఒక పాయింట్ అండి ఎవరైనా క్వశ్చన్ చేస్తుంటే ఫస్ట్ ఆ మనిషి బ్యాక్గ్రౌండ్ ఏంది వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఇవన్నీ ఎందుకు చూస్తున్నారు మేడం ఇప్పుడు కొడంగల్ నుంచి వచ్చాడు కాబట్టి దీని వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నారని ఎట్లా మీరు చేస్తారు అభిప్రాయం చెప్పకూడదా కొడంగల్ వ్యక్తి అయితే చెప్పొద్దా ఇది కొడంగల్ వ్యక్తి అయితే చెప్పకూడదని ఎందుకుందండి ఇంటికి వెళ్ళి భౌతిక దాడి చేయమని చెప్పారా ఎవరైనా ఏ అభిప్రాయం నేను వీడియో విడిచిపెట్టాను నేను కూడా వెళ్ళి విశకలేదు ఎవరి మీద నేను నేను చేయొచ్చు కదా నేను కూడా నాకు కూడా వాక్ స్వాతంత్రం ఉంది నేను కూడా చేయొచ్చు నాకు కూడా అంత ఇచ్చింది రాజ్యాంగం బట్ ఎవరైనా చెప్పొచ్చు మీరని చెప్పొచ్చు ఇంకో కూడా చెప్పొచ్చు వాక్ స్వాతంత్రం ఉంది కానీ మాట్లాడండి చెప్పండి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అది బట్ అంతేగాని భౌతిక దాడి చేయమని ఎవరు చెప్పారు చేసినప్పుడు ఆటోమేటిక్ గా తీస్తారు బ్యాక్గ్రౌండ్ నీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు కూడా చేశారుగా మొన్న డైరెక్ట్ మోహన్ బాబు గారు మరి మీడియా మీద దాడి చేశారుగా అదే దాడి చేసి క్షమాపణ చెప్పారండి మీడియా మీడియా తప్పు మీడియా కానీ అత్యుత్సాహం కొన్ని ఇంట్లో కొంత స్పేస్ ఇస్తారు కదా మా బాత్రూమ్ లో నా బెడ్రూమ్ లో నా ఇంట్లో దూరిపోతారు అనిపిస్తుంది కదా అది అదే ఆయన మాట్లాడారు మీడియాని ఎవరేమనలేదు మీడియాకి సపోర్ట్ గానే మేము మాట్లాడే మేము ఎవరి వచ్చాము మీడియా మీకు ఏమైనా మాట్లాడాము ఎక్కడైనా చూడండి ఆ విషయంలో పోనీ ఎక్కడైనా ఒక్క ఒక్క స్టేట్మెంట్ ఇచ్చాను నేనేమన్నా ఎందుకు ఇవ్వలేదు తెలుసండి మీడియాని అనలేము అటు అన్న ఆయన పర్సనల్ స్పేస్ లో వీళ్ళు వెళ్ళారు వీళ్ళ పర్సనల్ స్ప్రిన్ లోకి ఆయన వెళ్ళారు కాబట్టి ఇద్దరికిద్దరు చెప్పుకున్నారు అది అక్కడ అంతవరకు ఏది అది అక్కడ వరకు అది పర్సనల్ స్పేస్ లో నా పర్సనల్ స్పేస్ లోకి ఎవరొచ్చి నేను అడుగుతా సో అది కళ్యాణి గారు కళ్యాణి గారు ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఒక్క రోజు ఇట్లా ఇట్లా పోయి ఇట్లా వస్తేనే అంత మంది వరస పెట్టి లైన్ పెట్టారు కదా వీళ్ళు కూడా అట్లనే శ్రీ తేజ్ ఉన్నాడు కదా పోలేదు అసలు కాదు కదా అల్లు అర్జున్ వెళ్తేనే ఇంత ఇష్యూ అయిందండి పెద్ద పెద్ద స్టార్స్ ప్రభాస్ వెళ్ళి హాస్పిటల్ హాస్పిటల్కి వెళ్తే అక్కడెంత తొక్కిసలాట్లు అవుతాయండి మీరు ఒకసారి ఊహించండి ఒకసారి ఊహించండి వాళ్ళని ఎలా పలకరించాలి ఏ విధంగా సపోర్ట్ చేయాలో చేస్తారు వాళ్ళు బట్ వీళ్ళందరూ వెళ్ళాలి ఇక్కడికి ఎందుకు అంటే ఇక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి వెళ్ళారు ఫ్రెండ్స్ కాబట్టి పాలకి అక్కడ వెళ్ళలేరు కదా వెళ్తే ఇంకా పెద్ద పోతాయి కదా వీళ్ళు వస్తున్నారని తెలిసిందంటే అందరూ అక్కడ మీడియాతో పాటు ప్రతి ఒక్కరు అక్కడే ఉంటారు కదా మళ్ళీ తొక్కిస్తే అవకాశాలు ఉండగా అలా అని లేదండి ఇంకొక మాట చెప్తాను ఇది ఫ్రెండ్షిప్ లో వీళ్ళు వీళ్ళు వెళ్ళారు ఇంతవరకే ఉంటుంది వాళ్ళ ఇంటి వరకే ఉంటుంది హాస్పిటల్లో ఉన్న అబ్బాయికి ట్రీట్మెంట్ కావాలి పరామర్శల కన్నా కూడా అబ్బాయి ఎలా ఉన్నారంటే తర్వాత పరామర్శిస్తారు పరామర్శించాలి పరామర్శించాల్సిందే కానీ సర్టన్ టైం వేరే ఎలా వెళ్ళాలో అలా చేయాలి చేయకూడదని మేము అనట్లేదండి చెయ్యాలి అదే చెయ్యాలంటున్నాను ఇప్పటికూ నేను కానీ దానికి కొంచెం ఇంతమంది స్టార్స్ వెళ్ళడం వల్ల మళ్ళీ కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం కూడా అది కూడా మనం ఆలోచించారు ఆ వైపు కూడా ఆలోచించి గారు ఎస్ ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి సినీ ఇండస్ట్రీలో ఏం మాట్లాడుకుంటున్నారు ఎంత సీరియస్ గా ఉంది గవర్నమెంట్ అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు అసలు టాక్ ఏంటి ఇండస్ట్రీ అయితే సీరియస్ గానే ఉంది గవర్నమెంట్ అన్నది అందరికీ తెలుసు చూస్తున్నాము జరుగుతుంది అది ఎలాగో మాట్లాడుకుంటారు అది జరుగుతూనే ఉంటుంది ఆ మనకి ఇండస్ట్రీ ఎప్పుడు కూడా మేము సపోర్ట్ అయ్యండి గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా ఎప్పుడు మేము ఎందుకంటే పరస్పరం సహకారం ఉండాలి ఇండస్ట్రీ అయినా మేమైనా వాళ్ళైనా అలా ఏం లేదండి మాకు ఎవరికి ఎవరి మీద గ్రడ్జ్ ఉండదు ఇండస్ట్రీ అంతా కూడా ఒకటే విధంగా ఉంటారు అందరూ మంచిగా ఉంటారు నేను ఇండస్ట్రీ తరపున బొకాలతో పుచ్చుకొని మాట్లాడట్లేదు అయినప్పటికీ కూడా నా పర్సనల్ ఒపీనియన్ నేను ఒక లీడర్ గా నేను ఒక ఆర్టిస్ట్ గా నేను ఒక సోషల్ యాక్టివిస్ట్ గా హిందూ యాక్టివిస్ట్ గా నేను మాట్లాడుతున్న మాట ఏంటంటే ఎక్కడ ఏది జరిగినా మన బాధ్యత మనం స్పందించాలి అని స్పందిస్తూ ఉంటాం సో ఇండస్ట్రీ కూడా గవర్నమెంట్ సపోర్ట్ కావాలి గవర్నమెంట్ కూడా ఇండస్ట్రీ సపోర్ట్ కావాలి సో ఇప్పుడు గివ్ అండ్ టేక్ లానే ఉంటుంది దానికి మనము ఇది కాదు అది కాదు అని మాట్లాడడానికి లేదు ఇండస్ట్రీ వాళ్ళు కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తారు బట్ ఏంటంటే గొడవలు చేసుకోవాలి ప్రతి దగ్గర వెళ్ళి బయట ఫైట్ చేయాలి అని ఎవరు అనుకోరు ఇండస్ట్రీ పీపుల్ ఎవరు బయటకు వచ్చి మాట్లాడాలని కూడా అనుకోరు నాలాంటి కొంతమంది అన్నింటిలో కలిసి ఉంటాం కానీ అన్నింటిలో తూర్తుంటాం కాబట్టి మేమందరం మమ్మల్ని అడుగుతారు సామాజిక స్పృహతో మాట్లాడే వాళ్ళని మీరు మాట్లాడకపోయినా మీ మీడియా వచ్చి మీరు ఎందుకు ఇంకా స్పందించలేదని అడుగుతారు సో నేను స్పందించాల్సి వస్తుంది నిన్న కూడా నేను స్పందించాను చాలా మంది ఫోన్లు చేస్తే కూడా నేను అప్పుడు చూసాను నేను యాక్చువల్ జర్నీలో ఉన్నా మీరు చూడొచ్చు ఆ వీడియోలో కూడా క్లియర్ గా నేను జర్నీలో చేసిన వీడియో సో నేను ఒక దగ్గర నిలబడి లేదు నేను రన్నింగ్ లో ఉన్నాను సో నేనేమంటానంటే ఒక రెస్పాన్సిబిలిటీ మనకి ఉంటుంది ప్రతి ఒక్కరికి అదే నేను తీసుకున్నా అంతే తప్ప అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేయాలి ప్రాణం పోతే మా ఊరు నేను ప్రాణం పోయిందని ప్రాణం ప్రాణంకి ఎక్కువ విలువ అక్కడ ప్రాణం పోయింది రేవతి అని ఆమె అది పెయిన్ఫుల్ ఉంది చాలా పెయిన్ అది రాదు ఆమె బట్ ఆమె కొడుకన్నా రావాలి అనుకుంటున్న పొజిషన్ లో వస్తే బాగుంటుంది సంతోషం సంతోషంగా ఉంటుంది అబ్బాయి వస్తే అని ఫీల్ అవుతున్నాం అల్లు అర్జున్ గారు గైడ్ లైన్స్ కరెక్ట్ తీసుకోవాలి కరెక్ట్ గా ఉండాలి కరెక్ట్ గా వెళ్ళాలని కోరుకున్నా ఈ ఇన్సిడెంట్ ఇండస్ట్రీలో చాలా మంది హీరోలకి ఒక కనివిప్ అవుతుంది ఎందుకంటే నెక్స్ట్ టైం ఇలాంటి సంఘటనలు జరగకుండా ముందుగానే వాళ్ళు ప్లాన్ చేసుకుంటారు పబ్లిక్ గా చెప్తారు లేదా గవర్నమెంట్ కి పోలీస్ కి ప్రొటెక్షన్ తీసుకుంటారు అదర్వైజ్ వాళ్ళు అలాంటివి కొంచెం క్యాన్సిల్ చేసుకుంటారు సో ఏం జరుగుతుంది అన్నది ఇది ఒక కనిపి కలుగుతుంది మార్పు రావడానికి సంఘటన బట్ వాళ్ళ ప్రాణాలు తీసుకురావాలి బట్టి అదని చాలా బాధపడుతున్నాను నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను అబ్బాయి నిన్న అంటే బ్రెన్ డేట్ లో ఉన్నాడు నేను మాటలు విన్నాను సీఎం గారి సిపి గారివి నేను అనవసరంగా అబ్బాయి కూడా లేడేమో అన్న మాట అనడం తప్పు సో అది నేను ఫీల్ అవుతున్నాను రిగ్రెట్ అనకూడదు బాగుండాలని కోరుకోవాలి రావాలని కోరుకుంటాను మంచిగా బయటికి నేను వెళ్ళి లీడర్ మీరు ఈ ఇన్సిడెంట్ ని చూస్తున్నారు వాట్ ఈస్ లైన్ వైపు నుంచి మాట్లాడిన ఒక లీడర్ గా మాట్లాడితే మాత్రం మీరు ఇందాక ఒక మనిషి రైస్ చేయకూడదా అంటారా లేదు రైస్ చేయాలి బట్ కాంగ్రెస్ ప్రభుత్వాలు చాలా చాలా మంచి మంచి జరిగితే మంచి జరుగుతుంది బట్ అలాగే ఆయన తాలూకా అనునాయులు ఎవరైతే ఉన్నారో అనునాయుడు అనే చెప్తాను నేను అతన్ని రెడ్డి శ్రీనివాస్ ఇదంతా మేబీ వాళ్ళ ఫేమ్ కోసం కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ అని చెప్పుకోవడం కోసం అతను సపోర్ట్ తీసుకొని మా అన్న మమ్మల్ని హ్యాట్ సపోర్ట్ చేస్తారా అనుకుని ఆయన వచ్చి చేశాడు వేరే విధంగా అయితే కాదు సో ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో సీఎం గారు సపోర్ట్ లేకుండా సీఎం గారు తెలియకుండా ఇది జరిగిందంటే నేను అనుకోను ఇది కానీ ఒక్కసారి కొంచెం చూడండి ఆయన కూడా ఆలోచించాలని నేను అనుకుంటున్నాను రెడ్డి అలా చేయకూడదు ఆయన కూడా తప్పు చేశాడని నేను ఫీల్ అవుతాను ఒక లీడర్ గా అలా చేయకూడదు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ కళ్యాణి గారు థ్యాంక్ యూ